ఇది ఓ అందమైన అసూయ ప్రేమ క్రైమ్ కథ. లక్నోలోని ఒక పోస్ట్ ఏరియాలో సౌరభ్ శర్మ అనే యువకుడున్నాడు. అతను ధనికుడే కాకుండా తండ్రికి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంది. అదే కాలనీలో రిటైర్డ్ ఆర్మీ కమాండర్ ఉన్నారు. ఆయనకు ఇద్దరు కూతుళ్ళు. పెద్ద కూతురు పేరు ఆర్తి, చిన్న కూతురు పేరు అంతిమ. వీరిద్దరు కూడా చాలా అందంగా ఉంటారు. ఇక ఆర్తి గ్లామర్ ముందు బాలీవుడ్ హీరోయిన్ కూడా దిగదుడిపే. ఈ ఆర్తికి అదే కాలనీలో ఉండే సౌరభ్ శర్మతో అనుకోకుండా కామన్ ఫ్రెండ్ ద్వారా పార్టీలో పరిచయం ఏర్పడింది. తాను బ్యాంక్ జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నానని చెప్పాడు సౌరభ్. అప్పటికి ఆర్తి బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతోంది. సౌరభ్ ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. తెలివైన విద్యార్థి. తనకున్న మ్యాథ్స్ టాలెంట్తో జాబ్ సులభంగా కొడతాననేది సౌరభ్ ధీమా. అతని తండ్రి పాలిటిక్స్లోకి రమ్మని చెప్పినా అతను వెళ్ళలేదు. సౌరభ్ తండ్రిపై ఎన్నో కేసులు కూడా ఉన్నాయి. ఆ ఏరియాలో అతని ఫ్యామిలీ అంటే హడల్. ఇక తాను బ్యాంక్ జాబ్కి ప్రిపేర్ అవుతున్నానని సాయం చేస్తారా అని సౌరభ్ను అడిగింది. నాకు బీటెక్లో కూడా కొన్ని సబ్జెక్టులపై డౌట్స్ ఉన్నాయి, మీ హెల్ప్ కావాలని అడిగింది. దానికి సౌరభ్ సరేనన్నాడు. ఇద్దరూ కలిసి చదువుకునేవారు. సౌరభ్ ధైర్యంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆర్తి గదిలో కూర్చొని ఆమెకు లెసన్స్ చెప్పేవాడు. తాను కూడా అక్కడే చదువుకునేవాడు. ఆ క్రమంలోనే అంతిమ కూడా సౌరభ్కి క్లోజ్ అయింది. ఆమెకు చదువులో సాయం చేస్తూ ఉండేవాడు. ఇక సౌరభ్ టాలెంట్ను మెచ్చుకొని ఆర్తి తండ్రి కూడా అతను ఎప్పుడు వచ్చినా అడ్డు చెప్పలేదు. ఎందుకంటే ఆ ఏరియాలో అతనిది పేరున్న కుటుంబం. బాగా చదువుతాడనే ట్యాగ్ కూడా సౌరభ్కి కలిసి వచ్చింది. ఈ సమయంలోనే సౌరభ్ ఆర్తి ఒకరినొకరు ఇష్టపడ్డారు, గాఢంగా ప్రేమించుకున్నారు. అంతెందుకు, గదిలో రొమాన్స్ కూడా చేసుకునేవారు. బీటెక్లో ఆర్తి ప్రాజెక్ట్ వర్క్స్ నుంచి బ్యాక్లాగ్స్ పాస్ అయ్యేందుకు కూడా సౌరభ్ సాయపడ్డాడు. అతను ఆమెతో రొమాన్స్ చేసినా మరేం చేసినా సరే సిన్సియర్గా ప్రేమించాడు, సిన్సియర్గా పాఠాలు చెప్పాడు. ఆమె ఫస్ట్ క్లాస్లో బీటెక్ పాస్ అయింది. ఇంకా చెప్పాలంటే సౌరభ్ దయ వల్లే పాస్ అయింది. సౌరభ్ పరిచయం తర్వాత చదువును సీరియస్గా తీసుకొని ఆర్తి ఇంట్రెస్ట్ పెంచుకుంది. బాగా చదివితే ఇంత సులభమా అన్నట్టుగా మంచి ప్లానింగ్తో లెసన్స్ చదివించాడు. తానే రోజుల తరబడి ఆమె ప్రాజెక్ట్ను పూర్తి చేసి చదువుకునేలా ప్రోత్సహించాడు. ఇద్దరూ కలిసి ఎంజాయ్ చేస్తున్నారు. సౌరభ్ ఇంటికి కూడా ఆమె ధైర్యంగా వెళ్లేది. ఇద్దరూ ఒకే గదిలో గడిపేవారు. శృంగారం వరకు వెళ్ళలేదు కానీ రొమాన్స్ని మాత్రం బాగా ఎంజాయ్ చేసేవారు. ఎందుకంటే ఆమె అసలు విషయానికి దూరంగా ఉంచేది. ఆ విషయంలో సౌరభ్ ఒత్తిడి చేసినా దూరం పెట్టేది. అయినా తన గర్ల్ ఫ్రెండ్ చాలా సిన్సియర్ అనుకున్నాడు. బ్యాంక్ జాబ్ కొట్టగానే ఆర్తిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. తన పక్కన ఆమె అందాల రాణిలా ఉంటుందనుకున్నాడు. ఇక సౌరభ్కు తెలివింది కానీ పెద్ద అందగాడేమీ కాదు. డబ్బున్నా పలుకుబడి ఉన్నా చాలా సింపుల్గా బ్రతకాలని కోరుకునే వ్యక్తి. లగ్జరీ లైఫ్కు చాలా దూరం. పుస్తకాలు చదువుతూ లైఫ్ని ఎంజాయ్ చేసేవాడు. సినిమాలకు కూడా దూరం. ఎన్నోసార్లు సినిమాలకు వెళ్దామని ఆర్తి బలవంత పెట్టినా ఆమె కోసమే వెళ్ళేవాడు. కానీ ఆర్తి చాలా మోడర్న్ గర్ల్. బీటెక్ పూర్తయిన తర్వాత ఆమె లోకం మారిపోయింది. లైఫ్ని ఫుల్ టు బిందాస్ ఎంజాయ్ చేసేందుకు మొగ్గు చూపింది. తన బీటెక్ ఫ్రెండ్స్తో స్నేహం పెంచుకుంది. వారి పేర్లు ఇంద్రజిత్ త్రిపాఠి, అఖిలేష్ కుమార్. ఈ ఇంద్రజిత్ కాలేజ్ టాపర్. ఈ ఇద్దరు కూడా అదే కాలనీలో ఉంటారు. మెల్లిగా ఏమైందో ఏమో కానీ సౌరభ్ శర్మను దూరం పెట్టేసింది. మిగతా స్నేహితులకు దగ్గరైంది. అదే కాలనీలో ఉంటున్న సౌరభ్ తన కళ్ల ముందే ఆర్తి వేరే కుర్రాళ్ల బైకుల మీద వెళ్లడం చూశాడు.
దీంతో నువ్వు నాతో ఎంజాయ్ చేసి ప్రేమిస్తున్నానని వాళ్లతో తిరుగుతున్నావు, ఇది పద్ధతి కాదని ఆర్తిని హెచ్చరించాడు సౌరభ్. అదే ఆమెకు నచ్చలేదు. అసలే రిటైర్డ్ ఆర్మీ కమాండర్ కూతురు, టోన్ తగ్గించి మాట్లాడు, లవ్లో బెదిరింపులు వార్నింగులు ఉండకూడదు, వాళ్ళు నా ఫ్రెండ్స్, నీతో తిరగొద్దని వాళ్ళు కూడా చెప్పారు, అయినా నేను నీతో మాట్లాడుతున్నాను కదా అని రివర్స్ కౌంటర్ ఇచ్చింది ఆర్తి. దీంతో సౌరభ్ హట్ అయ్యాడు. తనను వారితో పోల్చి మాట్లాడటం అతనికి నచ్చలేదు. సరే అని సారీ చెప్పి మరోసారి వారితో వెళ్ళొద్దు, మనం బ్యాంక్ జాబ్కి ప్రిపేర్ అవుదామని చెప్పాడు. నాకు ఇప్పుడు బ్యాంక్ జాబ్కి ప్రిపేర్ అయ్యే ఇంట్రెస్ట్ లేదు, ఎంటెక్ చేస్తానని చెప్పింది ఆర్తి. దీంతో తనకు దూరం అవుతుందని భయపడ్డాడు సౌరభ్. ఆర్తి లాంటి అందగత్తె తన నుంచి దూరం అవుతుందని కన్నీళ్లు కూడా పెట్టుకున్నాడు. తనతో మాట్లాడుతూ కూల్గానే ఉంటున్నా వీలు దొరికినప్పుడల్లా తన ఇద్దరు ఫ్రెండ్స్తో కాలనీలో బైకుల మీద తిరుగుతోంది ఆర్తి. అది జీర్ణించుకోలేకపోయాడు. అయితే ఓ రోజున తన చెల్లెలు తమ్ముడితో ఫీనిక్స్ థియేటర్లో సినిమాకు వెళ్ళాడు సౌరభ్. అక్కడ చూడకూడని సీన్ చూశాడు. ఆర్తి తనకు ఓవైపు ఇంద్రజిత్, మరోవైపు అఖిలేష్ను కూర్చోబెట్టుకుని సినిమా చూస్తోంది. ఇద్దరి మధ్య కూర్చొని ఉండగా చూసి రగిలిపోయాడు. మళ్లీ మరుసటి రోజు ఫోన్ చేసి గొడవ పడ్డాడు సౌరభ్ శర్మ. ఇక ఆర్తి అతనికి క్లియర్గా చెప్పేసింది, నేను నీకు బ్రేకప్ చెబుతున్నాను, లవ్ లేదు తొక్క లేదు, నీ నంబర్ డిలీట్ చేస్తున్నాను, ఇంకా చెప్పాలంటే బ్లాక్ చేస్తున్నాను, నా లైఫ్లోకి నువ్వు రావద్దని వార్నింగ్ ఇచ్చింది. దీంతో ఇక తన తల తీసేసినట్లయిందని పిచ్చోడయ్యాడు సౌరభ్. ఆ తర్వాత ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆర్తి సమాధానం ఇవ్వలేదు. కనీసం సౌరభ్ వైపు చూడటం కూడా మానేసింది. అలా దాదాపు మూడు నెలలు గడిచాయి. మే పదహారు రెండు వేల పదహారున ఆర్తి ఇంటి ముందు కాపు కాశాడు సౌరభ్. ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాలకు ఆమె తల్లిదండ్రులు కారులో బయటకు వెళ్లారు. ఇక ఆర్తి చెల్లెలు అంతిమ కాలేజీకు వెళ్ళి ఉంటుందిలే అనుకున్నాడు. వెంటనే ముందున్న గేటు తీసుకొని డోర్ దగ్గరకు వెళ్ళాడు సౌరభ్. డోర్ కొట్టగానే అంతిమ తలుపు తీసింది. ఆర్తి ఎక్కడా అని అడిగితే పైన తన బెడ్రూమ్లో ఉన్న బాత్రూంలో స్నానం చేస్తుందని చెప్పింది. నేను అర్జెంటుగా మాట్లాడాలని బెడ్రూమ్లోకి దూరాడు సౌరభ్. మా ఇంట్లోకి ధైర్యంగా వచ్చి బెడ్రూమ్లోకి వస్తావా, నీకెంత ధైర్యం అంటూ అంతిమ అతన్ని గట్టిగా నెట్టేసింది. నువ్వు బయటకు వెళ్ళు, మీ అక్కతో మాట్లాడాలి అన్నాడు. ముందు నువ్వు బయటకు వెళ్ళమని గట్టిగా పట్టుకుని నెట్టేసింది. దీంతో జేబులోని కత్తెర తీసి మెడపై పొడిచాడు. గట్టిగా కేకలు పెట్టి అక్కని పిలిచింది అంతిమ. బాత్రూంలో ఉన్న ఆర్తి బయటకు వచ్చి రక్తపు మడుగులో ఉన్న చెల్లిని చూసి అరుస్తూ ఎందుకు పొడిచావని కాపాడుకునేందుకు ప్రయత్నం చేసింది. అయితే ఈలోపే ఆ నీచుడు అదే కత్తెరతో పొడిచి ఆర్తిని దారుణంగా చంపాడు. ఇద్దరూ చనిపోయారని డిసైడ్ అయ్యాక ఇంటికెళ్లి బట్టలు మార్చుకున్నాడు. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో రక్తపు మడుగులో ఉన్న కూతుళ్లను చూసి తండ్రి కుప్పకూలిపోయాడు. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో విచారణ మొదలుపెట్టారు. వాస్తవానికి ఆ రోజు ఇంట్లో నుంచి సౌరభ్ రక్తపు మరకలు తుడుచుకుంటూ బయటకు వస్తుండగా చాలామందే చూశారు. కానీ అతని కుటుంబానికి ఉన్న పవర్ని చూసి పోలీసులకేమీ చెప్పలేదు. అయితే పోలీసులు ఆర్తి కాల్ డేటాను పరిశీలించగా అఖిలేష్ కుమార్ ఇంద్రజిత్తులతో ఫ్రీక్వెంట్గా చాట్ చేసినట్లు గుర్తించారు. వారిని అదుపులోకి తీసుకోగా సౌరభ్ శర్మ పేరు బయటకు వచ్చింది. ఆర్తిని చాలాసార్లు బెదిరించినట్లు చెప్పారు.
అసలు ఆ రోజు మేము బయటికే వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నామని పోలీసులకు చెప్పారు. అదే రోజు సాయంత్రం సౌరభ్ను అదుపులోకి తీసుకుని అతని గదిని తనిఖీ చేశారు పోలీసులు. రక్తంతో నిండిన బట్టలు గదిలో దొరికాయి. మొదట తాను కాదని బుకాయించిన ఏడుస్తూ నిజం ఒప్పుకున్నాడు. కానీ క్షణికావేశంలో అంతిమను చంపాను, అదే నాకు బాధగా ఉంది. స్కూల్కి వెళ్ళి ఉంటుందని భావించి ఇంట్లోకి వెళ్ళాను. కానీ ఆర్తితో కలవకుండా నాపై దాడి చేసి బయటకు వెళ్ళమని వార్నింగ్ ఇచ్చింది. తన ముందే బరితెగించి ఆర్తి వేరే లవర్తో తిరుగుతుందనే కోపంలో చంపానని విలపించాడు. తనకు ఆర్తిని చంపినందుకు బాధ లేదు, కానీ అమాయకురాలైన అంతిమ చనిపోయిందని పోలీసుల ముందు చెప్పాడు. తన తండ్రి పలుకుబడితో బయటపడొచ్చనుకున్నాడు సౌరభ్. కానీ అప్పటికే వారి హత్య యూపీలో సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఆర్మీ కమాండర్ కూతుళ్ల హత్య కావడంతో ఉన్నతాధికారులు మెరుపు వేగంతో రంగంలోకి దిగి ఆ మరునాడే నిందితుడిని మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఒక చిన్న పరిచయం, ప్రేమ, ఆ తర్వాత బ్రేకప్, చివరకు ఘోరమైన రెండు హత్యలు. తన కూతుళ్లే ప్రాణంగా బ్రతుకుతున్న ఆ తల్లిదండ్రులు ఇప్పుడు జీవితంలో ఒంటరయ్యారు. అలా తల్లిదండ్రులు హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికి కూతుళ్ళు ప్రాణాలు లేకుండా పడి ఉండటం వారిని నేటికి కూడా కోలుకోలేకుండా చేస్తోంది. మరి ఇలాంటి వాటికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.